BR9 TV Telugu News ఛానల్కి స్వాగతం. పెద్దాపురం పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీలు చేసిన కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్. పెద్దాపురం పోలీస్ స్టేషన్ను ఆకస్మికంగా తనిఖీలు చేసి పోలీస్ స్టేషన్ భవన్ను పరిశీలించారు. వివిధ రికార్డులను పరిశీలించి పెద్దాపురం సిఐ, ఎస్ఐలకు పలు సూచనలు చేసిన కాకినాడ జిల్లా ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్. పోలీస్ స్టేషన్ను ఎస్పీ సందర్శించిన సమయంలో పెద్దాపురం ఎస్డిపిఓ శ్రీమతి లతకుమారి, CI Ravikumar, SI Suresh, Peddapuram police station సిబ్బంది ఉన్నారు.
పరిస్థితి ఇక్కడ అది బాగానే ఉందా? నేనే చెప్తాను, నేను ఇప్పుడే వచ్చాను. హెడ్ విత్ పోలీసింగ్ అంతే. సో ఈ ఏరియా, ఈ స్టేషన్కి హైవే ఇది కూడా ఎక్కువ ఉంటుంది కాబట్టి యాక్సిడెంట్స్ తగ్గించడం, ప్లస్ సోషల్ ఈవిల్స్ ఏమేమి ఉన్నాయో, గంజా కావచ్చు లేదా open drinking, drunk and driving, అవన్నీ తగ్గించడానికి టేక్ స్పెషల్ స్టెప్స్. అదర్వైజ్ వేరే ఏదైనా మీరు చెప్పాలనుకుంటే చెప్పండి.
CC కెమెరాలు.
You are under watch. మీరు ఇక్కడ చేస్తే మేము 100% పట్టుకుంటాము. ఆ భయం వస్తే ఓకే, ఇక్కడ వద్దు, మేము పక్క జిల్లాకి వెళ్ళిపోతాము అని. సో అదే ఎన్షూర్ చేస్తే చాలు మనం. ఓకే అండి, thank you.